జరగడం, ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ అరెస్ట్ అనేది మేబీ ఇదే ఫస్ట్ టైమా?
అంతే. అంటే అంతకుముందు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చెయ్యని వ్యవహారం మీద సిబిఐ దర్యాప్తు చేశారు jagan ఉన్నప్పుడు. Jagan ఉన్నప్పుడు సిబిఐ దర్యాప్తు అట్లా జరిగింది. అప్పుడే కదా అనేక మంది వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేసింది.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, పోలీసులు సోషల్ మీడియా కార్యకర్త మీద పెట్టిన తప్పుడు కేసుల మీద విచక్షణ అధికారాన్ని వాడాల్సి వచ్చింది న్యాయస్థానం.
హ్మ్. అవును. అవును.
తమకున్న విశేష అధికారాలను వాడింది.
అవును. హ్మ్.
రాజ్యాంగం న్యాయ వ్యవస్థకి ఇచ్చిన విశేష అధికారాలను వాడి ఇక్కడ ఆర్డర్ వేశారు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా ఎప్పటికైనా సరే తప్పుడు కేసులు తప్పుడు వ్యవహారాలు చేయకుండా ఆగాల్సి ఉంది. వీళ్ళు ఏదో అంటున్నారు కదా అదేదో చట్టం తెస్తామని, తెండి.
హ్మ్. అవును. చట్టం. హ్మ్.
దాంట్లో చట్టం కూడా సోషల్ మీడియాలో పోస్టు పెట్టడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టు పెట్టడం తప్పంటే కనుక చట్టం చెత్తబుట్టలేస్తుంది కోర్టు.
హ్మ్. అవును.
దేనికంటే దుర్భాషలాడటం తప్పు, లేని సమాచారం ఉన్నట్టుగా చెప్పడం తప్పు అనడానికి కూడా లేదు.
ఎథిక్స్. అవును.
ఎందుకంటే ఆ లెక్కనైతే పేపర్లు అందరినీ బొక్కలో వేయాలి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తారు.
హ్మ్. అదే గదా! హ్మ్.
వాళ్ళు కనీసం ఖండించడం కూడా ఖండించడం.
అవును.
ఇప్పుడు మన భారతీరెడ్డిదే ఏమని రాశారు, తర్వాత ఏంటి లోపల పేజీలో మొక్కేసుకొచ్చారు, అంతే.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా చేస్తారు.
ఆ! ఆ భారతీరెడ్డి, ఈ భారతీరెడ్డి కాదు.
సోషల్ మీడియాలో కూడా నువ్వు అంతే, వీడు తప్పుడు సమాచారం ఇచ్చినా ఖండిస్తా, ముందు ఇదిగో ఇట్లాగా తెలిసిన సమాచారం ఆ తర్వాత మారింది కాబట్టి దాన్ని తప్పు పట్టదు న్యాయస్థానం.
హ్మ్.
సవరణ కావాలంటది అంతే, వివరణ కావాలంటే సవరణ కావాలంటే దాన్ని తప్పు పట్టదు.
హ్మ్. అంతే. అవును. అంతే.
అట్లా కాకుండా.
హ్మ్.